పిల్లలు గుడ్ మార్నింగ్. ఈరోజు గాగుణింతంతో పాట పాడుకుందామా? Okay, let's start. గా గా గ గ గా గదను మీరు పట్టారా?
మేము పట్టాము.
గా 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 గారెలు మీరు తిన్నారా? గీ గీ గి గి గీ గిలకతో ఆటలు ఆడారా? గీ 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 గీతా గానం చేశారా? గూ గూ గు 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 గురువుకు దండం పెడదామా? గూ గూ గు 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 గూడును పక్షి అల్లిందా? గూ గూ గు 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 గూడును పక్షి అల్లిందా? గే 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 గెలుపు మీకు ఇష్టమా? గే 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 గేదె పాలు తాగారా? గై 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 గైడును మీరు కొన్నారా? Go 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 గొడవలు మీకు ఇష్టమా? Go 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 గోడ పైన ఏముంది? గౌ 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 గౌరవం మీకు కావాలా? గమ్ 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 గంటను ఎక్కడ చూశారు? గంటను బడిలో చూశాము.